ఉమ్? చెప్పు, ఏం కాదు, భయపడొద్దు, నేను పట్టుకుంటా, మీరు చెప్పండి.
అంటే నాకు ప్రాబ్లం ఉంది సార్, నాకు ప్రాబ్లం ఉంది సార్.
ఆ,
ఇంటికాడ ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఆ,
ఇక్కడికి వచ్చినాక నేను బాగా అయినాను.
ఆ,
పోతే ఆల్కహాల్, గంజాయి, సిగరెట్ తాగేటోళ్ళకి వాళ్ళ కిక్ ఎక్కి వాళ్ళు ఏదో బిఫర్గా చేస్తారు కాబట్టి తీసుకొచ్చి ఇక్కడ వేశారు నన్ను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతే సార్. కాకపోతే నైటు కృష్ణగౌడు ఆయన మా ఊరే సార్.
ఉమ్. ఏ ఊరు మీది?
అంతే, మా తిప్పారం, మల్లన్న సాగర్ తిప్పారం.
ఓకే. ఆ.
అంతే.
ఏం ఏం జరిగింది? కృష్ణ గౌడ్ను కొట్టి చంపిరా లేకపోతే అనారోగ్యంతో చనిపోయిండా?
ఇంకో ఆయన ఉంటాడు సార్, ఆయన ఇక్కడ ఉంటారు.
ఉమ్,
వాళ్ళిద్దరు, ఈయనే కెరక, ఈయనే ఇద్దరు ఫోక్షన్ కింద ఫ్లోర్లో ఉంటారు వీళ్ళిద్దరు.
ఆ,
ఈయన కెరక.
ఆ, ఉమ్. ఈ ఫ్లోర్.
నాకు అక్కడనే కొట్టిర్రు, నాకు మత్తు గోలిస్తే నేను పనుకున్నా.
ఆ, ఉమ్,
తెల్లారి లేచినాక ఆయన స్వామి ఉండి లేపంటే పోయి ఇట్లా చూసిన, చల్లగా అయిపోయాను.
ఉమ్,
అప్పుడు నాకు కూడా బీపీ డౌన్ అయిపోయింది.
ఉమ్,
తర్వాత ఆలోచించిన, ఈయన చూసినాక గుర్తుకొచ్చింది, ఈయన మనిషి అనుకున్నా.
ఉమ్, ఉమ్.
ఇక ఇంకంతే, ఇక నాకు తెలిసింది. కానీ నేను మత్తులో ఉన్నా సార్, మత్తు గోలిచ్చిన నేను పనుకున్నా, ఇంకంతే. రాత్రి ఆలుపూరు గిలిపిరి ఈయన వచ్చినాయి.
అంటే మీ ఊరు అతను కదా కృష్ణగౌడ్, ఎట్లుంటుండే ఇందులో ఏదైనా మీ ఊరు?
మా ఊరు కాదు సార్, అంటే వాళ్ళ కొడుకు అవుతాడంట ఆయన, ఆయన మా ఊరు అంతే.
ఉమ్, ఆ, ఓకే ఓకే, అదే రిలేటివ్ మీ ఊరు కృష్ణగౌడ్.